Hello friends, welcome to our channel village Podu. మనమైతే నిన్న ఒక చేపల వేటకెళ్ళి ఒక చేపనైతే పట్టుకొచ్చాము. ఆ చేపనైతే రెండు రోజులైతే ఇంటికాడే పెట్టాము. ఎందుకో ఆ చేపని తినాలనిపించలేదు మాకైతే. ఒక మా ఊరు దగ్గర అయితే ఒక చెరువు ఉంది, ఆ చెరువులోకి అయితే వదిలేద్దాము.
ఆ చేప పిల్లలు చేసిన తర్వాత పెద్దవైనాక ఆ చేపలు అయితే పట్టుకుందామని అయితే ఈ చెరువులోకి అయితే వదిలేద్దామని అయితే వచ్చున్నాము.
చూడండి ఫ్రెండ్స్, చెరువు అయితే ఏ విధంగా ఉందో ఇక్కడ గమనిస్తుందా. ఇదంతా మొత్తం చెరువే. ఇక్కడ లాస్ట్ వరకు ఉంది, ఒక హాఫ్ ఎకరా వరకు అయితే ఉంది మొత్తం. ఇప్పుడు నీళ్ళు అయితే కొన్ని ఎక్కువగానే ఉన్నాయి మనకి. ఇదంతా ఫుల్ వర్షం పడిందంటే ఇదంతా మొత్తం అయితే నిండిపోతుంది. అందుకని ఈ చేపనైతే దీంట్లోకి వదలదాం అనుకున్నాము. ఇప్పుడైతే నీళ్ళకి వదులుతాం చూడండి. చేప అయితే ఇక్కడ సంచిలో ఉంది చూడండి ఏ విధంగా ఉందో.
ఇప్పుడు తీస్తాం దాన్ని. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్ చేప. అయ్యో
అయ్యో దన్నోరే స్వామి, అంత పెద్దగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఏ విధంగా ఉందో, ఎంత పెద్ద చేప, ఒక ఐదు కిలోల వరకు వస్తుంది చేప. ఈ చెరువులోకి అయితే వదిలేద్దాం ఇప్పుడు. చూడండి చేప అయితే ఏ విధంగా ఉందో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పెద్ద చేపను ఎప్పుడైనా పట్టారా? ఈ పెద్ద చేప కాబట్టి నాకు ఎందుకో తినాలనిపించలేదు, నాకు నా బావర్తికి, అందుకనే వదిలేద్దాం అనుకున్నాము. చూడండి ఇప్పుడు వదిలేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ చేపనైతే నీళ్ళకైతే వదిలేస్తున్నాను. ఇప్పుడైతే వదిలేద్దాం. బాగా క్లోజ్ కదా. చూడండి ఫ్రెండ్స్, చేప ఏ విధంగా ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ చేప. ఫ్రెండ్స్ మనకైతే గడ్డకైతే వస్తుంది చేప. ఏదో పైన నీళ్ళు వదిలాం కాబట్టి పోలేదు, ఇప్పుడు లోతు నీళ్ళకి అయితే వదిలేద్దాం. చూడండి ఇప్పుడైతే లోతు నీళ్ళకి వదులుతున్నాం. చూడండి చేపని వదిలేస్తున్నాం.
Bye bye.
చూడండి ఫ్రెండ్స్ చేప ఏదో వెళ్తుందో. మీరు ఎప్పుడైనా ఇదే విధంగా చేపలు పట్టు నీళ్ళకి వదిలినట్టయితే కామెంట్ చేయండి. చూడండి చేప ఏ విధంగా
చూడండి, అక్కడ వెళ్తుంది కదా చేప, కనబడుతుందా మీకు?
సక్సెస్ఫుల్ గా అయితే నీళ్ళకైతే వెళ్ళిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా చేపను పట్టుకోవచ్చి చెరువులకైతే వదిలినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను village Podu. Please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను.